Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లవర్ నాదంటే నాదని పంచాయతీ జరిగిందనమాట. సో ఆ వీడియో మాత్రం ఫన్నీగా వచ్చింది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
యారా నువ్వేనా ఫోన్ చేసింది?
నేనన్నా.
ఏరా నిద్రపోని ఎవరనని 11 గంటలు చేస్తావు, 10 గంటలు చేస్తావు రాత్రి, ఆ? ఏం సమస్య ఏంది నీది?
వేరే పిల్లోడు నా మరదల్ని లైన్ వేస్తాను.
లైన్ వేస్తాడా? ఎవరు వాడు? నీ మరదలా? ఆ, ఏం పేరు నీ మరదల పేరు?
స్వాతి అన్న.
స్వాతినా? ఎప్పటి నుంచి చేస్తున్నాడు?
అంటే ఓ 3 ఏళ్ళ నుంచి చేస్తాను.
3 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. మళ్ళీ నువ్వేం చేస్తున్నావు ఏళ్ళ నుంచి?
చిన్నప్పటి నుంచి చేస్తానన్నా.
ఎవరు ఆ పిల్లోడు? ఫోన్ చేయి. వస్తాడా ఇంతకు?
వచ్చా అన్న పిలిచే.
న్యాయం చేయాలా నీకు ఎట్టా?
పంచాయతీ పెట్టున్నాను సార్.
చేయి, ఫోన్ చేయి. ఇటు రావను, చెట్టు కింద రావను.
ఆ, చెప్తాను.
మళ్ళీ నేను వేరే సైడ్ పోవాలా, పంచాయతీ నాకు ఇంకోటి.
సరే, సరే. లే, లే, రారా, మా ఆయన దగ్గరకు వచ్చిన పంచాయతీ పెట్టినా రాలే.
లొకేషన్ పెట్టాలి.
లే, పెట్టినా చూడలే ఇప్పుడే.
ఎవరెవరు వచ్చినారా?
మా ఆయన వచ్చినా రాలే, పంచాయతీ పెట్టినా రాలే.
వస్తానండు, మీ నచ్చ నీతో ఏం కాదు, వస్తున్నాడు.
రా.
బట్ట మారుతున్నాడు వాడు.
వాడు చిల్లర నా కొడుకునా వాడు.
చిల్లర వాడికి మళ్ళీ మీ పాప పడిపోయింది నీ మరదలు.
నాకు కాన్ చేసినారు చిన్నప్పుడేనా.
చిన్నప్పుడే కాన్ చేసినారు.
ఆ.
పాప ఎట్లుంటది? తెల్లగా ఉంటదా బాగా?
బాగానే ఉంది, తెల్లగా ఉంది.
మరి నీ టాలెంట్ తో నువ్వు పడగొట్టుకోగానే వాడిని ఎందుకు పడగొట్టించినావు?
ఆ పాప ఎప్పుడైనా బడి పోయినప్పుడు వీడు Propose చేస్తాండా, ఏడిపిస్తాండా.
బడి పోయినప్పుడు. అబ్బా, ఎన్నో క్లాస్ ఆ పాప ఇప్పుడు?
ఆ పాప ఇప్పుడు ఎయిత్ అయిపోయింది.
ఎయిత్ అయిపోయింది. ఎనిమిదో క్లాస్కే నడిపిస్తున్నారు బాగా.
అందుకే నన్ను మొన్న చెప్తే వాడు వింటాడేమో అని.
నేను చెప్పాలంటావా అయితే? నీకు సపోర్ట్ ఎలా అయితే?
ఆ, సపోర్ట్ అన్నా.
సరే, సరే, మరి రావను, తొందర రావను మరి.
చెప్పినా వస్తానంట.
మళ్ళీ నేను వేరే పంచాయతీ పోవాలా. ఇట్లాంటిదే ఇంకో పంచాయతీ ఉంది నాకు. నిన్న మళ్ళీ నిన్న మొన్న 3 రోజులు చేస్తుంటే ఏంది బా అనుకుంటా అంటే నువ్వు.
వాడు ఆ పాప నాకు చెప్తాది, చూడు బాబా వాడు ఇట్లా ఫోన్ చేస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు అని. అందుకే నీ దగ్గరకు వస్తాను అన్నాడని.
ఈడేనా పంచాయతీ? ఇక్కడ. ఏం తమ్ముడు మంచి ఎట్టున్నావు, మరదలు ఏం చేస్తున్నావు అంట?
నువ్వేంది నా నీ దగ్గరకు వస్తే వాడిని చేపట్టుకొని మా దగ్గర కూర్చున్నావు?
మాట్లాడుతానులే, రెండు సేపు ఉండు, నీకే పని న్యాయం చేయలేదు కదా, నేను
నేను చేస్తా ఇంకేం కదా. నిలబడినా వాడిని చేపట్టుకొని బాగా
నేను చేపిస్తాను, నీకు న్యాయం చేపిస్తా, సరేనా? ఎట్టట మరి ఏ మరదలు ఏం చేస్తావు అంటావు? వాడే నా దగ్గరకు వచ్చి పంచాయతీ అంటున్నాడు.
ఏమో నాకైతే తెలియదు అన్న, అవ్వ అయితే నన్ను లవ్ చేస్తుంది. అంతే.
ఆ బాబు నిన్నే లవ్ చేస్తుంది. నిన్ను లవ్ చేయలేదా?
నన్ను చిన్నప్పటి నుంచి సార్, నా పుట్టినప్పుడే వాళ్ళ అమ్మ వాళ్ళని కాన్ చేసినారు.
పుట్టినప్పుడే?
ఆ, మా అల్లుడికి ఇస్తానని.
పుట్టినప్పుడే చేస్తుంటే నువ్వు ఎట్లా దూరినవారు మధ్యలో?
అబ్బా, నేను 3 ఇయర్స్ అలా వేస్తుంది అన్న.
3 ఏళ్ళ నుంచి నిన్ను లవ్ చేస్తుంది. Propose నీకు చేసిందా, నువ్వు చేసినావా?
3 ఇయర్స్ నుంచి వేస్తుంది. అబ్బా వేసిందన్న.
యా, అన్ని అబద్ధాలు నా పాప పడాలని.
మంచి స్టైల్ చేసుకున్నాడు చూడు, బటను అంతా లోపల పెట్టి చెప్పులు స్పా.
స్టైల్ దో మేము ఉన్న స్టైల్, వానికైనా స్టైల్, మాకున్న స్టైల్.
మంచి కాదురా, మంచి చూసే ఆ పాపనే Propose చేసింది అంటున్నాడు. నువ్వు చూస్తే 3 ఏళ్ళ నుంచి.
కాదు నా పంచాయతీ పెట్టి నేను వస్తే నువ్వు నా సపోర్ట్ ఇలా కానీ వానికి ఎట్టిస్తావు సపోర్ట్?
అవురా, మరి ఎట్లా మరి ఇంటికి సపోర్ట్ కదా, నీకు సపోర్ట్ అవ్వాలి ఇప్పుడు.
నా సపోర్ట్ రాను, నీ అదే పనికి వచ్చినా, ఫస్ట్ నేను వచ్చినా.
మళ్ళీ ఏం వదిలిపెట్టరా పాపం మన మరదల్ని, ఎందుకు చేస్తావు?
నేనైతే వదిలిపెట్టన్నా. అబ్బాయి అయితే నన్ను వేస్తుంది. అబ్బాయి నాతో చాటింగ్ చేస్తుంది.
నీతోనే చాట్ చేస్తుంది.
నాతోనే చాటింగ్ చేస్తుంది.
యాడన్నా వాడు అన్ని అబద్ధాలు చెప్తానన్నా.
ఏరా అబద్ధాలు అంటున్నాడు, ఇదే నాకు
అవావ చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగింది అన్ని మేమిద్దరము.
చిన్నప్పటి నుంచి నీతో పెరిగింది. మళ్ళీ మరదలు అంటున్నాడు, ఏం అట్లా చేస్తావు నువ్వు?
మళ్ళా
లేదన్నా, అంత సీన్ లేదన్నా. అబ్బాయి నాతోనే ఎక్కువ ట్రావెల్ చేసిందన్న. అబ్బాయి తిరిగింది నాతో.
తిరిగింది నీతో.
అబ్బాయి నాకు ఏమైనా కొనిస్తుంది, టెడ్డీ బేర్స్.
నీకే కొనిస్తుంది.
బుచ్చికి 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 బుచ్చికి.
బా, నువ్వు ఆ బాబు కొనిస్తావు కదా.
ఎట్లన్నా అన్న అన్ని అబద్ధాలు. మేమిద్దరం కొనిచ్చుకున్నాము చిన్నప్పటి నుంచి.
అబ్బా స్కూల్ కాడికి కూడా నేను డ్రాప్ చేస్తానా?
ఆ బాబా బంధువులు, మా బాబా ఇంట్లోనే పెట్టుకున్నాం మేము.
బంధువులు.
మేము ఎక్కడికన్నా
నువ్వైతే ఆ బాబు కొనిచ్చంటావు, ఆ బాబు వీడిని కొనిచ్చంటది.
నీ పెట్టినంత వాడిని పెడతాను తెలుదు, వీళ్ళకి ఎక్కడ పెడతా అంటే ఫ్రెండ్స్ పెడతా అంటారు అది.
అయితే మొత్తానికైతే మీ ఇద్దరు లవ్ చేసుకుంటారు, ఆ బాబు నిన్ను మోసం చేసింది.
యా, వాడిని ఎందుకు చేస్తాది నా బాబా, నన్ను చేస్తాంది.
మరి ఏరా ఆ బాబు నిన్ను చేయలేంట, వీడైతే చేయలేంటున్నాడు.
వాడిని ఎక్కడ వేసాయన్నా? వాడిని అవతారం ఏది నీ ఇష్టం.
లే నీ ఇష్టం చూడు, నీ తన్నాలు తింటావు ఆ బాబా.
ఏరా మీరు ఇద్దరు పాప కోసం ఇద్దరు కాదు, పాప కోసం ఇద్దరు ఈడే కొట్టుకుని చచ్చిపోయేటట్టున్నారే.
నాకు కాదన్నా బాబా, వానైతే కొడతానా నా బాబా, నాకు రాకుంటే నా మరదలు నిన్న చదివి పెడతానా?
ఏరా మరి మరదలు
అబ్బాయి అయితే 12 వరకు నాతో చాటింగ్ చేస్తాను నైట్ పూట కూడా.
రాత్రి మాత్రం అనుకుంటా నిన్న
నీతోనే మళ్ళీ రాత్రి ఆ పాప దగ్గర వాందాం అనుకుని ఎట్టరా నువ్వు?
అంత సీన్ లేదు,
3 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, అది కూడా తెలుసుకోలేకపోయినావు.
వాడిని వదిలిపెట్టుకుంటా చెప్పున్నా, నాకైతే ఖచ్చితంగా కొడతాను నాకు.
అంత సీన్ లేదన్నా.
ఏం మరి వదిలిపెట్టి ఊరుక. ఏమి మంచి అయితే బాగానే ఉన్నాడు, స్టైలిష్ గా ఉన్నాడు, అందుకే పడిపోయింది.
ఏ నువ్వు పక్కకు ఎరబాని చేస్తాను, తన్నాలు తింటావు.
ఇదోనా స్టైల్ మేము ఉంటాం నా లే తన్నాలు తింటా రోజులకు వస్తాను.
సెల్లు పట్టుకున్నా.
ఇదో నా పట్టుకున్నా.
కాదురా ఇద్దరు
ఏ
ఏంది
లే తన్నాలు తింటావు కొడితే లే.
కాదు, ఈడ పెద్ద మనిషి కాదు, ఈడ ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నా ఇద్దరు మీరు ఇంకే పంచాయతీ చేసేకి
వస్తాను
నా వాడు తింటానా
వచ్చినారా లేకపోతే కొట్టుకునే వచ్చినారా ఇద్దరు మీరు? ఒక అమ్మాయి కోసం ఎందుకు కొట్లాడుతారా?
వాడు నా మరదలు, నా మరదలు వాడు
చిన్న పాప మరదలు అంటున్నాడు చూడు. మళ్ళీ నువ్వు నా మాట విని జాయిన్ డ్రాప్ గా.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్
ఆల్రెడీ కాదన్నా.
తన్నాలు తింటాను, ఖచ్చితంగా కొడతాను నాకు వచ్చే బీబీలోగా.
ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఇప్పుడు ఆ బాబు ఎవరిలో చేస్తుందిరా?
నన్ను చేస్తానా బాబా? వాని సూర్య వానికెందుకు చేస్తాది వానికి?
నాకు క్లారిటీ చెప్పండి ఇప్పుడు.
ఫోన్ వస్తాను కదా
చూడ మళ్ళీ ఆ బాబు చేస్తుంది ఇంకా.
నా. అబ్బాయి వేస్తుంది నా చూడన్నా.
ఏది ఫోన్ ఎవరిది అది?
నాది
ఆ బాబు ఇప్పుడు వీనికి ఫోన్ చేస్తుంది.
నా ఫోన్ ఎందుకు చేస్తాది నా?
ఏదిరా ఫోన్ ఏది?
నా ఎత్తద్దు నా అమౌంట్ పక్కన.
నా అబద్ధం నా ఎవరో ఫోన్ చేసి అన్నట్టు నా
ఆ బాబు చూడు, ఆ బాబు పేరు స్వాతి అని ఉంది దాంట్లో.
స్వాతి ధన్యం ఉందిరా స్వాతి.
ఏమరా
ఇదో మాదిగా స్వాతి ఉంది, ఇద్దో మాదిగా స్వాతి ఉంది ఇద్దరా.
ఏమన్నా
మరి ఎట్టరా ఇప్పుడు?
నా వాడిని ఎట్లా కొడతాన్నా? నువ్వు పంచాయతీ పెట్టినావు.
ఆ.
నేను ఆ పాప నాకు కావాలా? ఇప్పుడు ఏమన్నా చేసుకోమను వాడు. వాడు వేరే పాపనన్నా చేసుకోమను.
ఆశ.
ఇప్పుడు లవ్ ఆ పాప నిన్ను చేస్తుందా, నిన్ను చేస్తుందా?
నన్ను చేస్తాంది నా.
వన్ సైడ్ లవ్వే, నాన్న టూ సైడ్ లవ్.
నువ్వు టూ సైడ్ లేవు, బొక్కలో టూ సైడ్ లేవు, మా ఇంట్లోనే టూ సైడ్ లేవు. వానికి టూ సైడ్ లేవు అంట.
ఏమి రా ఇప్పుడు?
వాని మగానికి ఎవరు పడతారు నా వానికి? వాని అవతారం చూడు ఒకసారి.
వాడు చింపిరి జుట్టు నా ఎవరు పడతారు నా చింపిరి జుట్టుకి?
నీకు ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇది పంచాయతీ వేయటం లేదు, ఆ పాప నిన్ను లవ్ చేస్తుంటాం కాబట్టి నీకు తెరిపిద్దాం, లేవని ఎక్కడ పంపిద్దాం, సరేనా? ఏమో మరి మళ్ళీ ఆ పాప
కాదు, నేను పంచాయతీ దగ్గర పెట్టినా.
ఆ.
నువ్వు అంతగా సపోర్ట్ ఇస్తే వాడిని బా చేయి చేసుకొని ఇట్లా చెప్తావు.
నీకు చేస్తలేరా? ఏం నీకు చేయనైనా నీకు చేస్తలే.
నువ్వు సపోర్ట్ ఇస్తాను దండిగా.
ఆ పాప ఇప్పుడు వాడిని లవ్ చేస్తుంది అంటున్నావు కాబట్టి మనం ఏం చేస్తాం చెప్పు? అమ్మాయి
నాకు ఆ పాప కావాలన్నా.
ఎంత సేట?
బుచ్కి, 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 బుచ్కి.
ఏ, నాకు ఆ పాప కావాలరా, నువ్వంటే ఎవరితోనా పోరా.
వాడు నాతో మాట్లాడ తన వెళ్తాడు ఖచ్చితంగా.
ఆ పాప కోసం ఇద్దరు కొట్లాడుకుని వచ్చారు ఊరికి ఇంటికి.
నా మరదలు నా నిన్న
మరదలు, నువ్వు మరదలు.
ఏంటి నవ్వు వస్తుంది నీకు? సీరియస్ మాట్లాడుతుంటే.
నీ సీరియస్ మాట్లాడుతున్నా, నువ్వు కాదు.
వస్తుంది నీకు?
తన్నాలు తింటారు, నువ్వు పోరా.
ఏం అవలే అయిపోయింది రే.
సరే, కరెక్ట్ చెప్తా. నువ్వు ఇట్లా కాదు, నువ్వు రెచ్చిపో. నీ మరదలు అట్లా అంటాను, నేను చూసుకుంటూ ఉన్నావు, నువ్వు రెచ్చిపో అంత.
తన్నాలు తింటావరా నువ్వైతే, అన్న చెప్తున్నాడు.
ఆయన బే, గిన బే.
లే.
ఏమిరా మరి, ఏం చేద్దాం మరి ఇప్పుడు? ఇద్దరు ఇట్లే ఉంటాయి, ఎట్లా అవుతుంది చెప్పండి మరి.
నా వాడు ఈయనమన్నా, వానికి మొగోడైతే మడ్డుండే ఈడన్న మనసాలు. నీ మా నాయన పిలుచుకొస్తా.
ఏ, మీ నాయన కాకపోతే ఎవరైనా పిలుచుకో, నేను ఈడంట.
ఆ, సరేలే, అన్న దగ్గర పిలుచుకొద్దామా? అన్న దగ్గర పిలుచుకొద్దాంలే.
ఎవరైనా పిలుచుకో.
నువ్వు ఎవరైనా పిలుచుకొచ్చుకో. నీకు ఆ పాప సపోర్ట్, నాకన్నా ఉంది పాప సపోర్ట్.
కానీ, కానీ.
అన్న దగ్గర పిలుచుకొద్దాంలే, మీ నాయన మా నాయన.
కానీ, నేను కానీ మా నాయన పిలుచుకోలే.
పిలుచుకొచ్చుకోపో.
అన్నకాడికి ఇటుకే రాలే.
ఆ, ఈడికే రాపో, నువ్వు పోలే.
ఏమి రా, తొందర అంటే మరి.
ఆ, సన్న.